ఈ ప్రపంచముతో, ఈ లోకముతో ఉన్న స్నేహాన్ని త్యజించుట ద్వారా, దూరము చేయుట ద్వారా మన దేవునికి స్నేహితులవుతాం. ప్రియులారా, దేవుడు ఎందుకు లోకం నుంచి మనం దూరం కావాలని ఆశిస్తున్నాం? మన క్షేమం కొరకే. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వాక్యం, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. One who is a friend to the world is an enemy to God. What a profound, strong statement is this. దేవుడితో నువ్వు శత్రువుగా ఇలా కూడా అవ్వగలవు. ఏంటి లోకంతో స్నేహం చేయటం? నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రియులారా, మీకు తెలియదని కాదు, కానీ కొంచెం తెలియని వారి కొరకు అర్థం చేస్తాను. లోకంతో స్నేహం చేయటం అంటే ఏంటి ప్రియులారా? ఎప్పుడైతే నీవు లోకస్తుల మాదిరిగా ఉండటానికి నువ్వు ఆశ కలిగి లోకస్తుల మాదిరిగా ఉండటానికి ప్రయత్నం చేస్తావో లోకంతో స్నేహం చేయటం అదే నెంబర్ 1. నెంబర్ 2, లోకంలో ఉన్నటువంటి పాపము, పాపపు అలవాట్లు, పాపపు విలువలు ఏవైతే నిన్ను అభ్యంతరపరచకుండా, నీకు ఇబ్బందిగా అనిపించకుండా, it's okay, అవైనా కూడా నాకు పర్వాలేదు, ఆ విధంగా అయినా కూడా పర్వాలేదు అని ఈ లోకపు విలువలు కూడా నీవు నీ జీవితంలో పెట్టుకోవటానికి ప్రయత్నిస్తావో అది లోకంతో స్నేహం చేయటం. ప్రియులారా, ప్రభువు మనలందరినీ కూడా ఒక ప్రత్యేకముగా ఉండటానికి పిలిచాడు. లోకము నుంచి వేరు చేశాడు దేవుడు. ఆమేన్. లోకం నుంచి వేరు చేసిన దేవుడు మనం ఏం చేస్తున్నామంటే తిరిగి లోకంతో కలిసిపోవటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మనల్ని బయటికి తీయటానికి. మనం మాత్రం ససేమిరా అని లోకంలోనికి వెళ్తా ఉన్నాం. ఉదాహరణలు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని విలువలు, ఈ యొక్క దేవుని రాజ్యపు విలువలను కలిగి ఉంటే ఈ లోకము లోకపు విలువలు కలిగి ఉంటుంది. లోకపు విలువ ఏంటి? ద్వేషం. లోకంలో ద్వేషం సర్వసాధారణం. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ద్వేషించేవాడు, తన సహోదరుని ద్వేషించేవాడు అతన్ని నరహత్య చేయవానితో సమానం. When you hate your brother, it's as equal to your murdering him. దేవుని విలువ వేరే. ఈ లోకమంటా ఉంది కామముతో ఉండటం కానీ లేకపోతే శరీరేచ్ఛలు కలిగి ఉండటం సర్వసాధారణం. It's okay to have lust. కానీ దేవుని యొక్క వాక్యం, when you have lustful eyes, it is as equal to committing adultery. నువ్వు వ్యభిచారం చేసిన దాంతో సమానం. ఈ లోకం అంటా ఉంది ప్రేమైన దేవుని బిడ్డలారా, లంచం తీసుకోవటం సర్వసాధారణమండి, లంచం తీసుకున్నా కూడా పర్వాలేదు. కానీ దేవుడు అంటున్నాడు, నో, లంచగొండితనం నాకు వ్యతిరేకం, నువ్వు చేయటానికి లేదు అలా.
లోకమంటా ఉంది అసూయ ఓకే, దేవుడు అంటా ఉన్నాడు అసూయ is not okay, నువ్వు అసూయ పడకూడదు. లోకమంటా ఉంది గ్రడ్జ్ పెంచుకోవటం, పగ, ఇక ప్రతీకారం చేయటము మంచిదే, అది అవసరమే ఈ రోజుల్లో గెలవాలి అని అంటే, దేవుడు అంటాడు no, vengeance is mine, పగ తీర్చుకొనుట నా పని, మీది కాదు, మీరు ప్రేమించటమే మీ పని. Two different value systems ప్రేమైన దేవుని బిడ్డలారా. ఈ టూ డిఫరెంట్ వాల్యూ సిస్టమ్స్, ఈ విలువలలో ఎప్పుడైతే నీవు ఈ లోకపు విలువలు నీకు ఓకేగా అనిపించి వాటి ప్రకారంగా చేయటం నువ్వు చేస్తావో, నువ్వు లోకంతో స్నేహం చేసినట్టే. లోకంతో స్నేహం చేయటం అంటే దేవునితో వైరము.